ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నువ్వు గుడ్ న్యూస్ వింటావమ్మా, ఈ మూడు పువ్వులలో ఒక పువ్వును తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు చెప్పబోయే ఆ గుడ్ న్యూస్ ఏంటో, శుభవార్త ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదండి, మూడు పువ్వులు మూడు రంగులు. మీకు నచ్చిన పువ్వునైతే మీరు బాబాగారిని స్మరిస్తూ అనుకోండి, మనసులో తలుచుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఎరుపు రంగు ఉన్న చామంతి పువ్వు అండి. ఎరుపు రంగు పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఈరోజు నువ్వు ఆశపడిన విషయం నీకు జరగబోతుంది తల్లి. కానీ నీ మనసులో ఏముందో చెప్పనా తల్లి? నాకు ఏమీ జరగదు, నేను దురదృష్టవంతురాలిని, నా జీవితంలో కష్టమే ఉంది, మనసులో దిగులే ఉంది అని అంతా కూడా వ్యతిరేక ఆలోచనలో ఉన్నావు తల్లి. అలా ఎందుకు అనుకుంటున్నావు చెప్పు తల్లి. నేను మంచిదానిని కాను, నేను పాపిని అని అనుకుంటే అలానే అనిపిస్తుంది. మరి నువ్వు ఎవరికీ కూడా అన్యాయం చెయ్యవు కదా, మరి ఎందుకమ్మా నీకు అంత దిగులు? నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను, నేను నీ కోసం ఏమైనా చెయ్యాలి అని అనుకుంటున్నాను తల్లి. కానీ నువ్వు నీ కష్టాలను తలుచుకుని అదే పెద్దది అని ఎంతగానో బాధపడిపోతున్నావు. ఏదైతే అనుకుంటావో అదే జరుగుతుంది తల్లి. కాబట్టి ఇవన్నీ కాదు, నాకు నా బాబా ఉన్నారు, అన్నీ చేస్తారు నా కోసం అని అనుకుని నీకున్న వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా మూటగట్టి విసిరేసి పాడేసి నా మీద నమ్మకం ఉంచమ్మా. నీ గెలుపు కోసం నువ్వు ఏమి చేయాలో అది గట్టిగా చెయ్యి, అప్పుడే నీ జీవితం ఒక మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం, అది ఎవరైనా సరే, గురువులైనా, తల్లిదండ్రులైనా, స్నేహితులైనా, బంధువులైనా సరే, వీటి గురించి వాటి గురించి వాదించవద్దు తల్లి. వివాదం వాగ్వాదం వద్దు, అది ఒక తప్పుగా అవుతుంది, లేదంటే చెడుగా అయిపోతావు. ఏదైనా సమస్య రావచ్చు. అవును తల్లి, స్నేహితులతో, గురువుతో, బంధువులతో, ఎవరి దగ్గరైనా సరే వారి దగ్గర ఎక్కువ మాటలు అనేవి వద్దు, వాగ్వాదము వాదనలు వద్దు తల్లి. అలా అని నిన్ను తలదించుకుని ఉండమని చెప్పటం లేదు, కొంచెం దూరంగా ఉండు తల్లి. ఏ సమస్యకైనా సరే కొంచెం దూరంగా ఉండు. ఏ సమస్య అయినా సరే నీ దగ్గరికి రాకుండా ఉండాలి అంటే నువ్వు ఏమి చెయ్యాలి? కొద్దిగా మౌనంగా ఓపికగా ఉండు తల్లి. అవతల వారు నీ గురించి ఏమంటున్నారో ముందు తెలుసుకుని అప్పుడు మాట్లాడు తల్లి.
నిన్ను ఇష్టపడి నీ మంచి కోరే వారి గురించి ఏమైనా మాట్లాడవచ్చు. కొందరు నీతో మంచిగా మాట్లాడుతూనే ఉన్నట్టు ఉండి నీ వెనకాల ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారెవరో తెలుసుకో తల్లి. నీ గురించి ఆలోచిస్తూ మనసులో చెడుగా అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు నీకు వద్దమ్మా. అసలు అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించకు. వీలైనంత వరకు కూడా వారికి దూరంగా ఉండమ్మా. నువ్వు వద్దు అని అనుకున్న వారికి నీకు కూడా వద్దమ్మా. నువ్వు కావాలి అని అనుకునే వారికి, నీకు దూరంగా ఉండలేను అని అనుకునే వారికి నువ్వు అస్సలు దూరంగా ఉండవద్దు బిడ్డ. మంచి చేసే వారికి మంచి చేయడం సహజం. ఎవరైనా చెడు తలపెట్టినా వారికి మంచి జరగాలి అని కోరుకోవటం ఒక అద్భుతం. అలాంటి అద్భుతమైన బిడ్డలలో నీవు ఉండాలి తల్లి. నీకు చెడు చేసిన వారికి నీకు చెడు చేసే సందర్భం దొరికినా కూడా వారిని నా బాబా తండ్రే చూసుకుంటారులే అని వదిలేస్తావు. అలాంటి మంచి గుణం ఉంది తల్లి నీకు. అందుకే నా ఆశీర్వాదం నీకు దక్కిందమ్మా. నువ్వు నా బిడ్డవైనావు. కావున నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. కాబట్టి బలంతో సాధించేదానికంటే మౌనంగా ఓపికగా ఉండి సాధించటం చాలా గొప్పది తల్లి. ఓపికతో ఈ కాలాన్ని దాటేస్తే సంతోషకరమైన జీవితం నీకు ఉంటుంది తల్లి. ఓపికగా సహనంగా ఉండి ఈ కాలాన్ని దాటేయాలి తల్లి. గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. జరిగిందంతా కూడా తలుచుకుని బాధపడవద్దు. నీకు ఏది మంచి జరగాలి అని అనుకుంటున్నావో దాని గురించి మాత్రమే తలుచుకో. జరిగిన చెడు గురించి తలుచుకుని బాధపడవద్దు. అన్ని ఓటములని కలిపి ఒక విజయంగా నీకు నేను అందిస్తానమ్మా. మౌనంగా ఉన్న బానిసత్వం కంటే ఆపదతో కూడిన స్వతంత్రం మేలు కదా. ఆత్మాభిమానంగా జీవించు బిడ్డ. నువ్వు ఎవరి దగ్గర కూడా బానిసత్వంగా జీవించకూడదనేదే నా కోరిక తల్లి. ఒక మనిషికి ఎదగగలిగే శక్తి ఆలోచనలకి మాత్రమే ఉంటుంది. కాబట్టి నీ ఆలోచనలు గొప్పవిగా ఉండాలి తల్లి. అనుకూలంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా ఉండేలా నువ్వే చూసుకోవాలి తల్లి. కాబట్టి నీ బాబా తండ్రి చెప్పే మాటలు గుర్తించుకో అమ్మా. నీతో ఎల్లవేళలా నేను తోడుగా ఉంటాను తల్లి. నేను నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా? ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అనైతే మన బాబాగారు చామంతి పువ్వు తాకిన వారి గురించి మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు తెలుపు రంగు గులాబీ పువ్వు. గులాబీ పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎక్కువగా మనసులో కంగారు పెట్టుకుంటున్నావమ్మా. ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు తల్లి. వ్యతిరేక ఆలోచనలు చేయవద్దు. ఈరోజు ఒక ముఖ్యమైన పని మీద వెళుతున్నావు. ఆ పని చక్కగా అవుతుంది తల్లి. ఎటువంటి అడ్డంకులు రాకుండా నువ్వు అనుకున్న పని పూర్తి చేసుకుని చక్కగా ఆనందంగా ఇంటికి తిరిగి వస్తావమ్మా. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. నువ్వు అనుకున్న పని చక్కగా నెరవేరుతుంది తల్లి. వరుసగా ఎన్నోసార్లు ఆటంకం వచ్చింది అని మనసులో నీకు భయం గూడు కట్టుకుని ఉంది. కానీ అటువంటి భయం నువ్వు పడవద్దు తల్లి. అంతా మంచిగానే ఉంటుంది, అంతా చక్కగా జరుగుతుంది. నువ్వు కోరుకున్నది నీ చేతికి అందుతుంది తల్లి. దానివల్ల నువ్వు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటావు. ఇప్పుడు నీకు లభించింది నీ జీవితాంతం నీతో ఉండిపోతుందమ్మా. ఈ మంచి సమయంలో అది నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకు ముందు నువ్వు ఎంత ప్రయత్నం చేసినా ఆటంకాలు ఏర్పడ్డాయి. ఒక ఆటంకం ఏర్పడింది అంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటుంది తల్లి. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా. నీకు లభించేది ఏదైనా సరే నీకు సంతృప్తి ఇవ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీవితో జీవితాంతం ఉండాలని నేను నీకోసం ఆలోచించి ఇదంతా నీకోసం నేను చేస్తున్నానమ్మా. ఎందుకంటే నువ్వు నన్ను నీ తల్లి తండ్రి స్థానంలో నిలబెట్టి నీ కష్టసుఖాలు నాతో చెప్పుకుంటున్నావు కాబట్టి నీకు మంచే కదా తల్లి చెయ్యాలి. ఈ లోకంలో తల్లి తండ్రులు తప్ప ఎవరు పిల్లలకి మంచి చేయగలరు? నిస్వార్థమైన ప్రేమ ఎవరు అందించగలరు? అదే నేను చేసింది. ఇంతకుముందు నువ్వు వెళ్ళినప్పుడు ఆ పని అవలేదు. అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీరు పెట్టుకున్నావు. కానీ ఒక్కసారి ఆలోచించమ్మా, నీకు మంచిది అయ్యింది ఏదైనా సరే క్షణాల్లో చేసి పెడతాను. లేదంటే ఆ మంచి సమయం వచ్చేంత వరకు నిన్ను ఆపుతాను. ఈరోజు నీకు ఆ మంచి సమయం వచ్చింది తల్లి. కాబట్టి నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. నువ్వు కోరుకున్నవన్నీ నెరవేరాలని, నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు తెలుపు రంగు గులాబీ పువ్వును తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు పసుపు రంగు గులాబీ అండి. పసుపు రంగు గులాబీ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటున్నావు. ఈ శుభవార్త నీకు చేరాలని ఎన్నో రోజులుగా నువ్వు ఎదురుచూస్తూ ఉన్నావు కదమ్మా. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు అందిస్తున్నానమ్మా. గత కొద్ది కాలంగా మీరు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఆ బాధలు తొలగించుకోవటానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేసినా అవి ఫలించక ఈ రోజు వరకు కూడా నానా యాతనలు పడుతూనే ఉన్నారు. అటువంటి బాధలన్నీ తొలగిపోయి మీరు అనుకున్నవి సాధించే సమయం వచ్చింది తల్లి. అందుకే మీకోసమే ఈ శుభవార్త తీసుకువచ్చాను. మీరు అనుభవిస్తున్న బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బలం పుంజుకుంటారు. ముందుగా అయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాను. ఎవరికైతే మీరు బాకీ పడి తిరిగి ఇవ్వలేక ఇబ్బంది పడుతూ ఉన్నారో వారి సొమ్ము వారికి తిరిగి చెల్లించటానికి ఈ రోజు నుంచే మీకు ధనం లభిస్తుంది. కొద్ది రోజులలో మీకున్నటువంటి రుణభారం అంతా కూడా తీరిపోతుందమ్మా. ఆ తరువాత మీరు కోరుకున్న సౌకర్యాలు ఏర్పరచుకోవటానికి అవకాశం లభిస్తుందమ్మా.
మీరు కోరుకున్నటువంటి ఇంకొక కోరిక సొంత ఇల్లు కావాలని. ఆ కోరిక ఈ కొత్త సంవత్సరంలో నెరవేరుతుందమ్మా. మీకున్నటువంటి రుణబాధలు తొలగటంతో మీకు మనసుకి చాలా ప్రశాంతత లభిస్తుంది. కనుక మీకు సొంత ఇల్లు లభించిన తర్వాత మీకు ఇంకా ప్రశాంతత ఏర్పడుతుందమ్మా. మనిషి ఉండటానికి ఒక ఇల్లు, తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఇవి అతి ముఖ్యమైన అవసరాలు తల్లి. వీటికి ఎటువంటి లోటు లేనివారే ఈ ప్రపంచంలో హాయిగా బ్రతకగలరు. వీటికి ఏనాడు కూడా మీకు లోటు ఉండదు తల్లి. ఆర్థిక అవసరాలన్నీ కూడా నెరవేరుతాయి. ఆర్థికంగా మీరు ఒక మంచి స్థాయికి వెళతారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు పడిన ఆర్థిక కష్టాలలో ఆర్థికంగా ఎలా ఉండాలి అని తెలుసుకున్నారు. కాబట్టి వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకుని మీకు ఉన్న దానిలో లేని వారికి సహాయం చేస్తూ మీ జీవితాన్ని ఆనందంగా గడపండి తల్లి. నా ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయమ్మా. మీరెప్పుడూ కూడా జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడుపుతారు తల్లి అని అయితే మన బాబాగారు పసుపు రంగు గులాబీ పువ్వు తాకిన వారి గురించి ఈ విధంగా చెప్తున్నారండి. బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.